తమ్ముళ్ళు, నా కలలన్నీ దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేశాడు, అది నా బాధ. తెలివితేటలంటే ఒక విషయం చూడండి, నా తెలివితేటలు ఒక నమ్మకం మీద ఒక పిలిపించాను. హైదరాబాద్ నగరంలో నాకు గవర్నమెంట్ భూములు వచ్చాయి. ఆ భూములు ఉపయోగించి ఎక్కడికక్కడ నిర్మాణాలు ప్రారంభించాను, రోడ్లు ప్రారంభించాం, కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేశాం. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా విలువైన భూమి, అందుకే నేను ఒక వినూత్నమైన ఆలోచన చేశాను. ఆ ఆలోచనే ల్యాండ్ పూలింగ్. అంటే రైతుల్ని రాజధాని నిర్మాణంలో భాగస్వాములు చేస్తే ఒక్క రూపాయి ఖర్చు ఉండదని ఒక పిలిపిస్తే అమరావతి రైతులు ఇరవై తొమ్మిది వేల మంది ముప్పై ఐదు వేల ఎకరాలు ఒక్క పైసా పెట్టుబడి లేకుండా రాజధాని ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన భూమి కూడా వెయ్యి స్క్వేర్ యార్డ్స్ వాళ్ళకి ఇచ్చా. కమర్షియల్గా రెండు వందల యాభై నుంచి మూడు వందల నాలుగు వందలు ఇచ్చాం. మిగిలింది మూడు వేల ఐదు వందల చదరపు అడుగులు రోడ్ల కోసం, అమరావతి నిర్మాణం కోసం ఉపయోగించే పరిస్థితి వచ్చాం. తమ్ముడు, నేను ఒక్క విషయం అడుగుతున్నా ఇక్కడ వాళ్ళందరినీ, రెండు వేల పంతొమ్మిదిలో మీ భూమి విలువ ఎంత, ఇప్పుడు మీ భూమి విలువ ఎంత తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమంటారు మీరు, అవునా కాదా? భూమి విలువ పెరిగిందా తగ్గిందా? మీ ఇంటి బాడుగులకు ఏమన్నా డిమాండ్ ఉందా ఇప్పుడు? మీ కొనుగోలు శక్తి పెరిగిందా ఈరోజు? ఆ సైకో అంటాడు, నేను అన్ని చేసేసానంటాడు. నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళందరినీ, మీకు అమరావతి రాజధాని కావాలా లేదా? కావాలంటే చేతుల పైకెత్తండి. అమరావతి రాజధాని కావాలి, ఓటు మాత్రం వెయ్యం, మళ్ళా సైకో డబ్బులు ఇస్తే ఓటు వేసేస్తాం, అంతేనా మీ యొక్క ఆలోచన? నేను అడుగుతున్నా. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ తిరుగుతున్నారంటే ఏ తమ్ముళ్ళు మీ కోపం ఉందా అని నేను అడుగుతున్నా.
ఈ రోజు చూపించిన హుషారుని వాళ్ళ ముందర కూడా చూపిస్తే మీరు మా దగ్గరికి రావద్దండి, రాజధాని మీద మీ మాట చెప్పి తర్వాత రండి. మీ నాయకుడు సైకో మాట్లాడుతున్నాడు, మూడు రాజధానులని మా పొట్టగొట్టి మమ్మల్ని నాశనం చేసి మా ఓటు అడగడానికి నీకు ఎక్కడ హక్కు ఉందని మీరు అడిగే పరిస్థితి వస్తే ఈ స్థాయి వచ్చేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పటికైనా సిద్ధమా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ. మీరేమి నష్టపోయారో అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క అమరావతి కాదు, నేను ఒక్క విషయం అందరు అడుగుతున్నా ఇక్కడ. రెండు వేల పంతొమ్మిది కంటే ఐదు సంవత్సరాల్లో మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా, మీ ఖర్చులు తగ్గాయా అని అడుగుతున్నా, మీ జీవన ప్రమాణాలు మెరుగైనాయని అడుగుతున్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా, రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందా అని అడుగుతున్నా, ఆడపిల్లలు నిత్యావసర వస్తువులు కొనే పరిస్థితిలో ఉన్నారని అడుగుతున్నా, ముస్లిం సోదరులు అడుగుతున్నా, ఏ తమ్ముళ్ళు మీకేమైనా ప్రత్యేకంగా వచ్చిందా అని అడుగుతున్నా, దుల్హాన్ వచ్చిందా మీకు? విదేశీ విద్య వచ్చిందా మీకు? కొత్తగా ఒక కార్యక్రమం వచ్చిందా మీకు? రంజాన్ తోఫా వచ్చిందా మీకు? మరి ఎందుకే ఓటు? అతను అంటున్నాడు, నేనేదో బీజేపీతో కలిశాను కాబట్టి మిమ్మల్ని ఓటేయమని. నేను కొత్తగా కలిశానా తమ్ముళ్ళు? బీజేపీతో రెండు వేల పద్నాలుగులో కలిశాను, అవునా కాదా? అప్పుడే ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ లో పెట్టాం, హజ్ హౌస్ కట్టాం, హజ్ హౌస్ కట్టాం. ఆ రోజే మీరు చూస్తే ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాం. మళ్ళీ ఇక్కడ వస్తాను, నేనే ఉర్దూ యూనివర్సిటీ పెట్టాను కర్నూలులో, విజయవాడ, కడపలో రెండు దిక్కల హజ్ హౌస్లు కట్టాను, దుల్హాన్ ఇచ్చాను, విదేశ విద్య ఇచ్చాను. ముస్లిం సోదరులందరికీ, మౌజములకి, ఇమాములకి ఐదు వేలు మూడు వేలు ఆందోళన ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మసీదులకు ఆర్థిక సహాయం చేశావా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్క ముస్లిం సోదరుడికైనా ఇబ్బంది కలిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఐదేళ్లలో మీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వస్తాయి, సుప్రీంకోర్టులో న్యాయవాదులు పెట్టి మీ తరపున పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మాట్లాడుతున్నాడు, నేను వస్తే రిజర్వేషన్లు పోతాయంట, మసీదులు కూలిపోతాయంట. ఎప్పుడన్నా జరిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏ ఒక్క ముస్లిం సోదరుడి మీదైనా సరే ఎక్కడైనా ఒక చిన్న ఇబ్బంది కలిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను.
ఈ నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ అంతా చూస్తే ముస్లింలు ఎక్కువ ఉన్నారా లేదా తమ్ముళ్ళు? ఇక్కడ ఎక్కువ మంది ఈ యొక్క అమరావతి చుట్టుపక్కల ఉన్నది ముస్లింసే కదా. గుంటూరు, విజయవాడ గ్రామాల్లో ఎక్కువ ఉన్నారా కదా. ఇక్కడి నుంచి రాజధాని విశాఖపట్నాన్ని తీసుకుపోతానంటా ఉంటే వాళ్ళు వద్దంటే అక్కడ నేను పెడతానంటాడు ఇతను. మీ మీద అభిమానమా, మీ మీద గౌరవమా నేను అడుగుతున్నా. ఒక మసీదుకు సహాయం చేయని వ్యక్తి మీ ఎవరికి కూడా ఏమాత్రం విదేశ విద్య ఎందుకు చేసేశాడు? నేను మీటింగుల్లో తిడితే అప్పుడు ఐదు వేలు మూడు వేలు ఇమాములకి మౌజములకి ఆందోళన రిలీజ్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను అందుకని ఇప్పుడు చాలా స్పష్టంగా మీ అందరికి హామీ ఇస్తున్నా, ముస్లింలందరికీ యాభై సంవత్సరాలకి పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాను. ఇదే కాదు, ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకి కబరస్థానాలకి స్థలాలు కేటాయింపు చేస్తా. హజ్ యాత్రకు పోయే వ్యక్తులకి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. నూర్ బాషా కార్పొరేషన్ పెట్టి సంవత్సరం వంద కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తాం. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షలు వడ్డీ లేని రుణాలు ఇచ్చే బాధ్యత నాది. ఇమాములకి మౌజుములకి పదివేలు ఐదు వేలు ఆందోళన ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అర్హతున్న ఇమాముల్ని ప్రభుత్వ ఖాజీలుగా నియమిస్తాం. మసీదుల నిర్వహణకు ప్రతి నెల ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడుతాం. సుప్రీంకోర్టులో ఉంది, అవి కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఏ తమిళ కోవెలమూడి వారగా తీయండి, ఇక్కడ కాదు తర్వాత, ఎందుకంటే వెనకాలలో కనపడాలి, తీసేయాలి, వెనక్కి తీసుకెళ్ళండి, వెనకాలలో కనపడాలి. ఏ మీకే చెప్పేది కోవెలమూడి రవీంద్ర యూత్ బ్యాక్ ఎండ్ చెప్పింది అర్థం చేసుకోవాలి. నాయకుడిని గౌరవించే మార్గం అది కాదు. అంటే ఆ ఇంటికి పట్టా ఇచ్చే బాధ్యత నాది, ఎక్కడున్నా అక్కడంతా పట్టాలు ఇస్తా. రెండు, ఎవరికైతే ఇంటి జాగా లేదో వాళ్ళందరికీ ఇంటి జాగా ఇచ్చే బాధ్యత నాది.
మూడు టిడ్కో ఇళ్లు కట్టాను. ఇప్పుడు హామీ ఇస్తున్నా, ఆ టిడ్కో ఇళ్ళన్ని పూర్తిగా పూర్తి చేసి ఉచితంగా మీకు ఇచ్చే బాధ్యత నాది. మిగిలిన వాళ్ళకి ఇండ్లు కట్టించే బాధ్యత కూడా తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, ఇదే కాదు, నేను ఒకే ఒక విషయం ఇక్కడికి వచ్చినప్పుడు అడుగుతున్నా, రోడ్లు బాగున్నాయా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. బాగున్నాయా అని అడుగుతున్నా. కనీసం గుంటూరు టౌన్లో బాగున్నాయని అడుగుతున్నా. నాకెప్పుడు గుంటూరు టౌన్ చూస్తే విశాలమైన రోడ్లు, మంచి రోడ్లు, ఈ రోడ్లు వేసుకుంటే ఒక సుందర నగరంగా ఉంటుంది, న్యూ సిటీ మారిగా బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. వీళ్ళు వచ్చి ఆ డ్రైనేజ్ పూర్తి చేశారా అని అడుగుతున్నా మిమ్మల్ని, రోడ్లు వేసారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొత్తం భ్రష్టు పట్టించారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్ని అట్లే ఉన్నాయి. నేను అందుకే మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను, మళ్ళీ పూర్తిగా రోడ్లు వేసే బాధ్యత నాది. వచ్చిన వెంటనే గ్రామాల నుంచి మండలానికి, మండలానికి నుంచి జిల్లాకు, ఇక్కడి నుంచి పోర్ట్లకు కానీ ఎయిర్పోర్ట్లకు కానీ వివిధ ప్రాంతాలకి వరల్డ్ క్లాస్ రోడ్లు వేసే బాధ్యత నాది. ఎట్టేస్తానో మీరే చూడబోతున్నారు. అందుకే మీ అందరికీ నేను హామీ కూడా ఇస్తున్నా. ఇది కాకుండా నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరిని అడిగేది, ఈరోజు నేను ఒక ఎన్నికల మేనిఫెస్టో తీసుకొచ్చాను. ప్రజాగళం ప్రజల మేనిఫెస్టో. అదే మాదిరిగా సైకో ఒక మేనిఫెస్టో తెచ్చాడు. నేను ఎందుకు ఆ మాట అన్నానంటే అతన్ని జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఒక విధ్వంసకారుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఒక దోపిడీదారుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ఒకసారి చూస్తే రాష్ట్రంలో ఉండే సంపద ఒకటి రెండు కాదు. నేను అడుగుతున్నా, ఇక్కడ కొంతమంది మద్యం తాగే మద్య బాబులు మద్యం బాబులు ఉంటారు. ఏం తమ్ముళ్ళు, నేనున్నప్పుడు అరవై రూపాయల క్వార్టర్ బాటిలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, రెండు వందలు అవునా కాదా?
అప్పుడున్న బ్రాండ్లు ఇప్పుడున్నాయా? అన్ని కూడా జే బ్రాండే కదా. నాసిరకం అవునా కాదా? అది తాగితే మీ ఆరోగ్యం బాగుంటుందా అని అడుగుతున్నా. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిస్ట్రిబ్యూషన్ అయింది, తర్వాత సేల్ అయింది, డబ్బులు ఆయనకే. అంటే మనం బలి పశువులు కావాలి. ఆయన పంపించిన నాసిరకం మీరు తాగి ఆరోగ్యపరంగా నాశనం అయిపోయి ఆడబిడ్డల తాళిబొట్లు తెగిపోతా ఉంటే నేను ఆయన పొగడాలంట, గొప్ప నాయకుడని. ఈరోజు ఒక మాట అన్నాడు, మీరందరూ గుర్తుపెట్టుకోండి. కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చాడు. ఆ చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మీరు అర్థం చేసుకున్నారా? జగన్ ల్యాండ్ గ్రాబింగ్ అంటే మీ ఆస్తి మీ పేరుతో ఉండదు. జగన్ మార్పాలంటే మార్చేస్తాడు. డాక్యుమెంట్ ఉండదు, టెన్ వన్ లేదు, అడంగల్ లేదు, పట్టాదారు పాస్ పుస్తకం లేదు. ఎప్పుడో వారసత్వంగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు టెన్ వన్ అని అడంగలని మన ఆధీనంలో ఉండే భూములన్నీ మన దగ్గర ఉంటాయి. కానీ రేపు రాబోయే రోజుల్లో కొత్త చట్టం అంట, ఆయన మీకు పట్టా ఇస్తాడంట. మీకు మీ ఆస్తి మీకు ఇప్పుడు పట్టానే లేదు, అవునా? మీ ఆస్తి మీకు పట్టా ఉందా అని అడుగుతున్నా, ఉందా లేదా? మీ ఆస్తి మీ పేరుతో ఉందా, జగన్మోహన్ రెడ్డి పేరుతో ఉందా? మీ ఆస్తి మీరు అమ్ముకునే హక్కు మీకు ఉందా లేదా? ఈరోజు ఆయన ఇప్పుడు కొత్తగా ఇస్తాడంట ఆస్తి హక్కు మీకు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ నాన్న ఇచ్చాడా, మీ తాత ఇచ్చాడా మీ ఆస్తి మీరు కొనుక్కున్నారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీ ఆస్తి మీద ఆయన ఫోటో వేసుకుంటాడు. అంటే ఏంటి? మీ ఆస్తికి ఆయన ఏదో దానం చేసినట్టు నిద్రలేదు చూసుకొని మీరు ఆనందపడాలి. దాన కర్ణుడు మీకు ఆస్తి ఇచ్చాడని ఆయన ఫోటో తీసుకొని పూజ చేసి మీరు ఇచ్చేయాల. ఇది న్యాయమా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇది సైకో నేచర్ అవునా కాదా అని అడుగుతున్నా. ఇప్పుడు సర్వే చేయించాడంట. సర్వే చేసి దానికి సర్వే రాళ్ళు వేయించాడంట. ఆ సర్వే రాళ్లకు మళ్ళా ఆయన ఫోటో, ఇంట్లో ఆయన ఫోటో చూడాలా, సర్వే మీ పొలాన్ని దగ్గర పోయినా ఆయన ఫోటో చూడాలి. నేను అందుకే మిమ్మల్ని అందరినీ అడిగేది, మీ భూమి మీద ఈయన పెత్తనం ఏంటి? మొన్ననే మీరు చూస్తే ఒంటి మిట్టలో ఇలాంటి కొన్ని వందలు జరిగాయి. ఇక్కడ మీ ఎమ్మెల్యే కూడా భూ కబ్జాలు చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
రేపంతా ఇక్కడ మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు వస్తే వాడి దయాదాక్షిణ్యాల పైన మనం అందరం ఉండాలి. మన ఆస్తులకు కూడా ఇప్పటికి బెదిరించి ఆస్తులు తీసేసుకున్నారు, భయపెట్టి ఆస్తులు రాయించుకున్నారు. రేపు ఏమీ లేదు. రికార్డు వాళ్ళ దగ్గరుంటే అబ్దుల్ పేరు, అహ్మద్ పేరు రాసేస్తారు. ఇంకా మీరు ఏం చెప్పినా మీ దగ్గర డాక్యుమెంటే లేదు, మీరు గింజుకున్నా ఏమీ జరగదు. అక్కడి నుంచి ఆత్మహత్యలే మనకు శరణ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఏ విధంగా మీరు చూస్తారు తమిళలో కంప్యూటర్లో మీరు చూస్తే మనుషుల్నే మార్చేస్తున్నారు కంప్యూటర్లో. ఇప్పుడు సెక్యూరిటీ లేదు. అవునా కాదా కుర్రాళ్ళు? మీరు చెప్పాలి, అవునా చేస్తున్నారా లేదా? నా పేరుతో తప్పుడు వార్తలు వీళ్ళు పెడతారు, నేను మాట్లాడిన విషయాలు పెడతారు. నేను సంతకం పెట్టకపోయినా నా పేరుతో సంతకం పెట్టామని తప్పుడు సమాచారం రిలీజ్ చేస్తారు. అలాంటి మ్యానిపులేట్ చేసేవాళ్ళు రేపు మీ రికార్డ్స్ అన్ని మ్యానిపులేట్ చేస్తే మీరు ఏమవుతారని అడుగుతున్నా. నేను అందుకే మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రావడానికి వీలు లేదు. నేను వస్తానే మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా, రెండో సంతకం.